Hi friends, vtt beautiful places స్పెషల్కి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే దేవాలయం వచ్చేసి ఓంకారంతో దేవాలయాన్ని ఏ విధంగా నిర్మించారు, ఎక్కడ నిర్మించారు అనే దాని గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకన్నా ముందుగా మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీ వంతుగా మన ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోతున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఓంకారంతో దేవాలయాన్ని ఎక్కడ నిర్మించారు అనే దాని గురించి ముందుగా తెలుసుకుందాము. రాజస్థాన్లోని ఈ ఆలయం ఉంది. ఒక్కసారి చూడండి, ఈ ఆలయం ఏ విధంగా నిర్మించటం జరిగిందో మీ అందరికీ అర్థమవ్వాలనే ఉద్దేశంతోనే ఆలయాన్ని వివరంగా నిదానంగా చూపించడం జరుగుతుంది. ఒక్కసారి చూడండి.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే నమః శివాయ.
గంగాధరాయ శివ గంగాధరాయ, హర హర భోలే నమః శివాయ. గంగాధరాయ శివ గంగాధరాయ, హర హర భోలే నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే.